శీల వైభవాన్ని, అది కలవారి వైలక్షణ్యాన్ని ప్రశంసిస్తూ ప్రకరణాన్ని ముగిస్తున్నాడు ఈ శ్లోకంతో నీతికారుడు. ప్రస్తావన వశాన వచ్చిన విషయం ఇది. ధనం మనిషి సంపాదించుకోవచ్చు, సత్కుల జన్మ ప్రయత్నలభ్యం కాదు. దాన్ని చరితార్థం చేసుకోవాలన్నా చారిత్రం కావాలి అంటూ ఇంతవరకు మనిషి జీవితాన శీలానికి పెద్దపీట వేశాడు. ఇంత చేసి ఆ పీట మీద వాడిని కూర్చోపెట్టాక చలనం లేదన్న భరోసా కూడా ఇస్తే వారికి కాస్త మర్యాద కనబరిచినట్టుంటుందని భావించి శీలవంతుల స్థైర్యాన్ని పేర్కొంటున్నాడు. శీలవంతులు ఎట్టి పరిస్థితుల్లోనూ జారరు, మారరు అని ఉద్ఘాటిస్తున్నాడు. శీలమపి రక్షమాణాః శృతవంత శౌర్యధైర్య సంపన్నాః నీచైస్తథా మిలంతే యథా కిల న విక్రియాం యాంతి. విద్యా శౌర్యధైర్యాలు కల శీలవంతులు తమ శీలం వన్నె తరగకుండా, తమలో మార్పు రాకుండా, తాము దిగజారకుండానే తక్కువ వారితో సైతం కలిసిమలిసి వర్తిస్తారు. శీల పరిరక్షణం, నీచ సమ్మేళనం భిన్న ధృవాలని ఒక అభిప్రాయం. దీన్ని బాగా లోతుల కంట చూడాలి. శీలవంతులున్నారు. ఇక్కడ నీచులంటే శీలం లేనివారు. కులగోత్రాలు ధన విద్యాదులు లేనందువల్ల వచ్చినది కాదు ఈ నీచత్వం. శీలం వీటికన్నిటికీ అతీతం. కులగోత్రాలు లేకపోయినా, విద్యా ధనాదులు లేకపోయినా మనిషి శీలవంతుడు కావటానికి అభ్యంతరాలేమున్నాయి? అంచేత ఇక్కడ నీచులనగానే శీలవంతులతో పోల్చి నీచత్వాన్ని చూపటంలో అభిప్రాయం వారిలో మిగతావి ఉన్నా లేకపోయినా మనకు పట్టదు. వారు శీలవంతులు కాదన్నంతవరకే వారి నీచత్వం. అది కాక ధనం విద్య వంటివి లేనంత మాత్రాన నీచులనటం, ఒక జాతిలో పుట్టిన వారిని నీచులనటం సంభావ్యం కాదు కదా. మరి శీలవంతులు మట్టుకు ఫలానా వర్ణంలో పుట్టినవారు, ఇది చదువుకున్నవారు, ఇంత ధనం ఉన్నవారు అని ఎవరూ అనటం లేదు కూడా కదా. అంచేత ఇక్కడ నీచులంటే శీలరహితులని. ఓ సజ్జనుడు ఓ వ్యసనపరుడితో కలిస్తే వ్యసని కావాలని లేదు, లేదు ఆ వ్యసని ఈతని వల్ల సజ్జనుడు కావచ్చు, కాకపోవచ్చు. ఇవ్వటానికి కానీ ఆ కాకపోవటానికి కానీ చాలా కారణాలుంటాయి. అయితే ఇక్కడ నీతికారుడు అంటున్నాడు, శీలవంతుడు శీలరహితుడితో కలిసిన కలగడు సుమా, తాను దిగజారడు సుమా అని. అసలు ఎందుకు కలవాలి? ఈ కలయిక యాదృచ్ఛికమా? కావాలని కలిసిందా? కావాలని కలిసిందే. ఎంచేత? ఈ శీలవంతులు శృతవంతులు కూడాను. అంతేనా? శౌర్యం ధైర్యం బాగా కలవారు. శీలాన్ని గురించిన మన పెద్దల భావనాన్ని వెనక వివరించాను. పెద్దలు పిన్నలతో గాఢంగా పెనవేసుకోవటం ఇక్కడ శీలమంటే. తాము ఒక మెట్టు పైనుండి కిందనున్నవాణ్ణి పైకి లాగాలనుకోకపోవటం క్షంతవ్యం కాదు. అందువల్ల కలయిక కావాలి.
కిందనున్న వారి కోసం తాము తపించాలి, వారితో చనవు నెరపాలి. ఆ సాన్నిహిత్యంలో ఇటుదటు కావచ్చు, అటుదిటు కావచ్చు అనుకుని శీలవంతులు పాపం జారిపోతారేమో, పడిపోతారేమో అని మనం అనుకుంటామని కలుస్తారు. కలిసినా తాము కలత చెందరు, మార్పును పొందరు అంటున్నాడు. చేతనుడిలో పరమాత్మ అనుప్రవేశం చేసి ఉన్నా అతని కర్మకృత దోషాలు తనకంటక తానెట్లా స్వచ్ఛంగా ఉంటాడో ఇక్కడ సుశీలుడు నీచుడితో కలిసినా అట్లాగే ఉంటాడు. నీచ దోషాలు శీలవంతుడికి అంటకుండా ఆయనలో ఏ మార్పు రాకుండా ఉంటాడు. శీలంతో పాటు విద్య కూడా ఉన్నదాయే. కానీ విద్వాంసమపి కర్షతి. వికారాలకు విద్యావంతులు లోను కారణి ఏముంది? అందుకే కేవలం చదువులపైనే ఆధారపడకుండా కొండల్లాంటి మరో రెండు అండలున్నాయి. ఏంటవి? శౌర్య ధైర్యాలు. ధైర్యం తాను నిలదొక్కుకొనేందుకు, శౌర్యం తనపై వచ్చిన వారిని అణచేందుకు. ఈ రెండింటి సాయంతో అవతలి వారి వల్ల విక్రియలు వచ్చేట్టుంటే వాటిని అడ్డుకుంటూ తమ నిలకడను తాము కాపాడుకుంటూ తమ శీలానికి మచ్చ రాకుండా శీలవంతులుగానే వారు ప్రకాశిస్తారు. అయితే మరి ఆ నీచుల మాట ఏమిటి? వారిలో మార్పు ఆశించి వీరు కలిసేరా? యాదృచ్ఛికంగా కలిసేరా? కలిసేరు కనుక తమను కాపాడుకుంటున్నారా? వారిని ఉద్ధరించటానికి కలుస్తూ తమ ప్రయత్నం తాము కావిస్తూ ఈ ప్రక్రియలలో మొదలు తాము జారిపోకుండా చూసుకుంటారు అని శీలవంతుల ధైర్య స్థైర్యాలను ప్రస్తావించాడు. కలయిక అయిపోలేదు, కలుస్తూనే ఉంటారు. తమకు ముప్పు రాకుండా చూసుకుంటున్నారు, మళ్ళీ కలుస్తున్నారు, మళ్ళీ జాగ్రత్త పడుతున్నారు. ఇట్లా ఎంతవరకు సాగుతుంది ఈ కలయిక? వారి నుంచి తమకు ముప్పన్న మాటే లేక వారు కూడా వీరి ప్రభావం వల్ల శీలవంతులయ్యే వరకు సాగుతూనే ఉంటుంది. వర్తమాన క్రియ ప్రయోజనం అదే. లేకపోతే ఆ కలయికకు అర్థం లేదు. ఈ శీలవంతుల విద్యా శౌర్య ధైర్యాలకు ప్రయోజనమూ లేదు. వీరు వీరుగానే వారు వారుగానే మిగిలిపోతారు. వీరి శీల విద్యా ధైర్య స్థైర్యాలు నీచపర్యంతం ప్రసరించి వారిని శీలవంతులను చేసినప్పుడే అవి సార్థకాలు. ఈలోగా వీరు దిగజారిపోకూడదని దానిపై ఊనిక చూపాడు నీతికర్త.